జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేనైతే ఒక ఆడంగి వెధవ, చవట వెధవ, కొజ్జ ఎదవ, పోరంబోగ ఎదవ, బికార్ ఎదవ, బేవర్స్ ఎదవ, పనికి మాలిన పోరంబోగ ఎదవ గురించి అయితే నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. మరుగుదొడ్లు కడుక్కునే ఎదవ, బాత్రూములు కడుక్కునే ఎదవ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేనండి honey johnson గాడు. ఈడు నా మీద మొన్న వీడియో పెట్టి వీడికి నచ్చిన రీతిలో ఆ గొంతు వేసుకొని, ఆ గొంతు ఎలాగుందో తెలుసురా నీ గొంతు, నీ గొంతు వింటుంటే మేము ఎప్పుడో చెప్పాను, నువ్వు కొత్తగా నా వీడియో నా నా వీడియో పెట్టావు కానీ నీ నీ గొంతు నేను ఎప్పుడో నేను పోల్చిస్తాను ఎలాగుంటుందో తెలుసా. మేము ఉప్మాలు చేసుకున్న తర్వాత గోకుతాం కదా ఉప్మా, అడుగు అడుగంట పోతే ఆ గోకినప్పుడు వస్తుంది సౌండు, అట్లు రాయి గోకుతావు గోకిన సౌండు, కళయిలు గోకిన సౌండు, గిర్రు గిర్రు అని ఉంటుంది కదా, ఆ లెవెల్లో ఉంటుందిరా నీ గొంతు, అంత దరిద్రంగా ఉంటుంది. అయితే ఈడు గతంలో చేసిన వీడియో ఆల్రెడీ జాన్ బాబు గారు జాన్ పాల్ క్షమాపణలు చెప్పేశాడు. జాన్ బాబు గారు కూడా వీడియో పెట్టారు. ఇది ఎప్పుడో వీడియో తీసుకెళ్ళి ఆవిడకి ఇలా లింక్ పెట్టి మీరు ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు అని. ఏరా నీకు సిగ్గు లజ్జ లేదురా, నువ్వు అడుక్కు తిని ఎదవ కాకపోతే ఎప్పుడు వీడియో తెలిసిన తర్వాత తెలియక ముందు చేసావేమో, తెలిసిన తర్వాత కూడా నువ్వు ఎందుకురా వీడియో ఉంచావు? పోరంబోగు కొజ్జ ఎదవా, ఆడంగెదవా, ఆడంగెదవా, కొజ్జ ఎదవా, నీకు అందుకే మొన్న పోలీసులు అక్కడ తన్నారు. ఈడు అక్కడ డెడ్ బాడీ దగ్గర, ప్రవీణ్ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి బిల్డప్ ఇస్తుంటే ఈడు పిర్రల మీద, మన మా గోపి గారు లైవ్లో నేను విన్నాను నేను, వీడి పిర్రల మీద నాలుగు తగిలించి పంపించారట పోలీసులు. ఎక్కడ పడితే అక్కడ తోపలు కాసి నువ్వు కూడా మాట్లాడుతున్నావా మా గురించే? స్త్రీ జాతికి కళంకమా? ఏడు చేశాను రా నీకు, ఏడు చేశాను రా నీకు, ఆ పనికి మాలి ఎదవా, పోరంబోగెదవా, నా గురించి నీకు ఏట్రా తెలుసు, ఏట్రా చూసావు నువ్వు పోరంబోగెదవా? నీకు నోటుకు వచ్చిన వాళ్ళు మా తిడతావు కదా నన్ను. లే ఏటది శ్రీకాకుళం భాష ఈడు కట్ట నా అడ్రస్ కావాలట, ఈడటేటో చేస్తున్నట్టు నాకు నా అడ్రస్ నా ఫోన్ నెంబర్. వరే పోరంబోగు, నేను నీకు ఒకసారి ఫోన్ చేశాను తెలుసా, ఎప్పుడు ఒక మూడు నాలుగు నెలల క్రితం చేశాను నీకు, ఎప్పుడు వరదలప్పుడు, విజయవాడ వరదలప్పుడు రాధా మనోహర్ గారి గురించి నువ్వు తిడుతుంటే నువ్వు చేసింది ఏ గుడ్డు లేదు, చేసిన వాళ్ళు కూడా తిడతాను కదా. నేను అప్పుడు ఫోన్ చేస్తే ఎందుకు అలాగ తిడతాను, నువ్వు చెయ్యసేయవు, అలాగ చేసిన వాళ్ళు తిడతాను ఎందుకనంటే గబగబా నాలుగు మొక్కలు మాట్లాడేసి ఫోన్ ఆపేసి బ్లాక్లో పెట్టుకున్నావు నువ్వు, నా నెంబర్ బ్లాక్లో పెట్టావు అప్పట్లో, అర్థమైందా? ఆడవాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తి ఎత్తి మాట్లాడలేను. కొజ్జ ఎదవు నువ్వా నాకు చెప్తాను. ఆ ఏంట్రా చూసావు లే ఏంటి బెకారీ బేవర్సా, నీకన్నా బేవర్సలు ఎవర్రా? శవాల మీద శిల ఏరుకున్నా నా కొడుకు నువ్వు, పోలీసులతో దెబ్బలు కాసుకున్న నా కొడుకు నువ్వు, చెత్త ఎదవు నువ్వు, నీ తల్లి ఇలాగే పెంచిందా ఒక ఆడదాని గురించి? ఎట్రా నేను ఎప్పుడు వీడియో తీసుకొచ్చి నీకు సిగ్గు లజ్జ లేకపోతే తెలియక చేసావు. ఇంతమంది నీకు మొత్తం రీల్స్ తిరుగుతాయి మళ్ళీ నువ్వు pastors మీ పాస్టర్సే చెప్తున్నారు అది ఎప్పుడో వీడియో మీరు అలా చేయకండి అని. తెలిసిన తర్వాత కూడా నువ్వు ఎందుకురా ఉంచావు కొజ్జా ఎదవా?
కొజ్జ ఎదవా, నన్ను బెకారి బేవర్సి అంటావా? నీకన్నా బేవర్సలు ఎవర్రా? నీకన్నా లేక బేకారులు ఎవర్రా? నీకన్నా పద్దుకుమాలిన ఎవర్రా? నీ బుర్ర పడిపోను, నేను ఎత్తుకొట్ట, నీ బంధం సీరయ్యా, పనికిమాలి ఎదవా, కాడంగి ఎదవా, కొజ్జ ఎదవా, ముష్టి గొల్లిగా పోరంబోగు ఎదవా, నన్ను బేవర్స్దాని అంటావా? చెత్తనా కొడక, పనికిమాలి ఎదవా, పోరం బోగు. ఆ మా కృష్ణుడి గురించి మాట్లాడతావా? ఏంటి praveen pagadala గురించి దేశద్రోహం అన్నానా? praveen pagadala కాదురా, మీరు మతాలు మారిపోయి కనీసం దేశానికి కూడా జై కొట్టిన వాళ్ళు మీరు దేశద్రోహులు కాకపోతే ఇంకెవర్రా? పక్క దేశాన్ని పొగుడుతూ స్వదేశాన్ని కించపరిచి మాట్లాడిన వాళ్ళని దేశద్రోహులు అనకపోతే ఏమంటారా? నువ్వు చెప్పురా పోరం బాబు, ఏమంటారా? ఏమంటారు చెప్పు. నీ తల్లిని ఈ వీధులు నడి వీధిలో వదిలేసి ఎవరితో నువ్వు ఇంటికి తెచ్చి దానికి సకల మర్యాదలు చేస్తే నిన్ను మాతృద్రోహి అనకపోతే నిన్ను ఏమంటారు? ఏమంటారు చెప్పరా పోరం బాబు. ఏట్రా నేను బేవర్స్దానా? నీకన్నా బేవర్స్ ఎవర్రా? స్వదేశాన్ని గౌరవించకుండా పరాయి దేశాలను పొగుడుతూ ఈ నేల మీద పుట్టి ఎక్కడెక్కడో వాళ్ళు తెచ్చి మా నెత్తుల మీద రుద్ది ఆ మీ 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 డబ్బుల కోసం, మీ దశం భాగాల కోసం, మీ చిల్లర వ్యాపారాల కోసం అమాయక జనాలను మోసాలు చేసి చేస్తుంటే మేము అడుగుతుంటే అవి జనాలకు మేము ఈ ఇప్పుడు మేము చెప్తుంటే మీకు అంత రోషాలు వస్తాయా? మీ బిజినెస్లు పడిపోతాయా? పనికి మాలిన ఎదవా, నీ గురించి మాట్లాడడం కూడా వేస్ట్. ఎవడరా నిన్ను మాట్లాడమని చెప్పాడు? పనికి మాలిన ఎదవా, ఒక ఆడదాన్ని పట్టుకొని బెకారి బేవర్సి అంటావా? బేవర్సి ఎదవా, కొజ్జ ఎదవా. ఆడదాని గురించి తెలిసిన తర్వాత కూడా వీడియో ఉంచుకొని వ్యూస్ కోసం అన్ని వ్యూస్ వచ్చాయని చెప్పేసి ఎన్నో వ్యూస్ వచ్చేస్తాయని చెప్పేసి మంచి ట్రెండింగ్లో ఉంది కదా అని కొజ్జ ఎదవా. తెలిసిన తర్వాత నువ్వు మగవాడు అయితే, నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే, నీకు నీతి ఉంటే, నీకు జాతి ఉంటే, నీకు మర్యాద ఉంటే, నువ్వు మగోడు అయితే నువ్వు ఆ వీడియో తీయాలి కదరా. నిజం తెలిసిన తర్వాత నువ్వు వీడియో తీయాలా లేదా? తిరిగి పనికి మాలి ఏదో పని చేసి ప్రూఫ్ లేని పని చేసి ఎప్పుడో వీడియోని తెచ్చి పెట్టింది కాక ఇంక నన్ను తిడతావా? ఒక ఆడదాన్ని చూడకుండా నేను స్త్రీ స్త్రీకి కలంకమా? నీలాంటి బెకార్లు ఎదవలు ఉంటే క్రైస్తవ్యానికే కలంకం, నీలాంటి పోరంపోగులు ఉంటే క్రైస్తవ్యానికే కలంకం, నీలాంటి బాత్రూమ్ ఎవరు నా అడ్రస్ కావాలా నీకు? ఏం మా ఇంటి బాత్రూమ్ కడుగుతావు వచ్చి? మా ఇంటి బాత్రూమ్ కడుగుతావా? మళ్ళీ మా బావు మా ఇంటి బాత్రూమ్ కాదు, మా పక్కింటి వీధి బాత్రూమ్లను కడిగిస్తాను రారా నీతోటి, రారా ఈ వీధి బాత్రూమ్లను కడిగిస్తే ఏడు చేస్తావరా? ఏడు చేస్తావరా? పనికి మళ్ళీ ఎదవా మీరు అటాకులు చేసి ప్రతి ఒక్కడు ఫోన్లు చేసి అందరికీ మీ మీ ఇంటి దాడి ఆ జాన్ పాల్ మీదకి అభినయ దర్శన గారు అటాక్ చేస్తాను, వీడియో డిలీట్ చేయకపోతే దాడి చేస్తామని ఎట్టాడు ఆడు రాత్రి. నువ్వేమో నా అడ్రస్ అడుగుతావా? అడ్రస్ కొనుక్కుని ఏం పీకుతావురా నువ్వు? ఏం పీకుతావు చెప్పు, నువ్వేం చేయగలవు చెప్పు. ఆ చూడండి హిందువులారా, ఈడు కూడా నన్ను బెదిరేస్తున్నాడు. ఈడు కూడా నా అడ్రస్ కావాలట, నా ఫోన్ నెంబర్ కావాలట, మా ఊరు కావాలట. ఏమరా మీలాగా దశం భాగాలు జనాలు దొబ్బిసి తింటానవా మేము? అమాయక జనాలు దోచుకొని తింటానవా? మా మా మాకు వచ్చి పీకుతురు కానీ మీరు మా మీలాగా మోసాలు చేసేసి మాయలు చేసి మేము బ్రతకడం లేదా? మీలాగా దొంగలం కాదు కదా మేము. మీరు జనాల్ని అమాయక అమాయకులు చేసిందా దోపిడి దొంగలు మీరు. వాళ్ళ దగ్గర డబ్బులు లాగేసి దశం భాగాలు లాగేసి నన్ను బెకారి అంటావా? గ్రంథాల గురించి నాకెందుకురా? నీ గ్రంథం బోడి గ్రంథం నాకెందుకురా? నాకేంటి అవసరమరా? దిక్కుమాల చావు చనిపోయాడా మా కృష్ణుడా?
అదేంటి కృష్ణుడు చనిపోలేదురా పోరంబోగు, అతను అవతారాన్ని చాలించాడు ఇంకొక అవతారం కోసం. ఆ త్రేతాయుగం, సత్యయుగం, ద్వాపరయుగం, ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారం ఎత్తు వచ్చాడు స్వామి. ఇంకా కలిగి వస్తాడు ఇంకా. పో మరి మీ యాసిడ్ చేశాడు రా, రెండో రాకడా రెండో రాకడా, ఆ ముందు రాకడలో మేకలు పీక్కోలేదు కానీ రెండో రాకడలో కేకులు కోస్తాడట. ఆ ఎవడుగురా చెప్తారు మీరు మాయ మాటలు చెప్పి జనాలకు నమ్మేస్తారు. ఆ మా కృష్ణుడి గురించి మాట్లాడతావా? దిక్కుమాల చావు తెచ్చాడా? మా అవును మరి మా కృష్ణుడు అవతారాన్ని చాలించుకొని తనకు తానుగా ప్రాణాలు వదులుకుందాం అన్న తర్వాత అవతారం చాలించేశారు. అర్థమైందా? ఇంక నెక్స్ట్ కలికి వస్తారు. ఇన్ని అవతారాలు ఎత్తిన మా కృష్ణుడి గురించి నువ్వు మాట్లాడతాను, గ్రంథాల గురించి. నీ బోర్డు గ్రంథం నేనెందుకు చదువుతాను, నాకేంటి అవసరం? అవి గ్రంథాలు చదవక్కర్లేదు. మీ క్యారెక్టర్లు చూస్తే మీ గ్రంథం ఎంత వరస్ట్గా ఉంటుందో అర్థమైపోద్ది. అవి చదవాల్సిన పని మాకు లేదు. అవి చదివేసి బుద్ధులు చెప్పడానికి మా వాళ్ళు ఉన్నారు. మీకు బాగా దంచుతారు కదా ఒక్కొక్కరు. ఇప్పుడు వాళ్ళు ఉండకూడదు బయట, వాళ్ళని ఏదో విధంగా మీరు ఇరికించేయాలి. వాళ్ళు మళ్ళీ ఎక్కడికో వాళ్ళకి ఇరికించిస్తే మీ బిజినెస్లు బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళందరూ మీకు అడ్డు అయిపోయారు. నీకు పిల్లల మీద మొన్న వాయించారు కదా, praveen pagadala డెడ్ బాడీ దగ్గరికి వెళ్తే ఊరికే పోలీసులు తినేస్తుంటే వీడికి నాలుగు పిల్లల మీద వాయించారట. మొన్న గోపి గారు లైవ్లో నేను విన్నాను, పిల్లల మీద నాలుగు దెబ్బలు వేస్తే కానీ పక్క సెట్ మార్చుకుని వెళ్ళాడట. మళ్ళీ రెండోసారి అప్పుడు పిల్లల మీద వాయించారట. తోపలు కాసుకుని వచ్చింది నువ్వు, నీకన్నా దిక్కుమాల బ్రతికేవాళ్ళరా బతుకుతాండ్రు ఆడదాన్ని పట్టుకొని. ఆ సిగ్గులేదా? ఇప్పుడు కూడా వీడియో నువ్వు తీయట్లేదు. అది ఎప్పుడు వీడియో తెచ్చి నువ్వు అవి పెట్టేసి నీ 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 పెద్ద బిల్డప్ ఇచ్చుకొని నీకు అసలు ఎవడు ఖాతరు చేయడు. ఇప్పుడు కూడా నేను చేయను అసలు. నీలాంటి వాడి మీద మీరంటే నువ్వంటే అందరికీ చీపే. అసలు నేను అసలు చేయడానికి ఇష్టపడలేదు. కాకపోతే ఈడు మళ్ళీ చూశాను ఏడిపోయలేవని కొంచెం నేను మరి రియాక్ట్ అవ్వకపోతే బాగోదని చేశాను. కానీ అసలు నువ్వంటే నాకు లెక్క, దీంతో సమానం. నీ గొంతు, నువ్వు అసహ్యంగా ఉంటావు. అసలు నేను చూస్తేనే అసహ్యం వేస్తుంది. మరుగుదొడ్డు మొహమే నీది. బాత్రూమ్ కడుక్కుని అప్పుడే వచ్చి ఫ్రెష్గా వచ్చినట్టు కూర్చున్నట్టు అంటావు నువ్వు. సిగ్గు లజ్జ లేదా? నా అడ్రస్ కావాలా నీకు? నా ఫోన్ నెంబర్ ఇక్కడ అన్నాడు, ఆ అడ్రస్ నా అడ్రస్ అట, ఆ అడ్రస్ ఫోన్ నెంబరు అన్ని పట్టుకొని రండి. నాకేదైనా జరిగితే ఈడి మీద కూడా కేసు పెట్టండి. ఈడు ఈడు చాలా ఓవర్ చేశాడు, చాలా విపరీత ధోరణిలో మాట్లాడాడు. ఏరా నీ కళ్ళు దెబ్బయ్యట్రా నీకు? జాన్ బాబు గారు వీడియో పెట్టి చేశారు, అది అప్పుడు వీడియో మీరు ఇలా చేయకూడదని జాన్ పాల్ క్షమాపణ తెచ్చాడు. నువ్వు నిజమైన మగవాడు అయితే నువ్వు కొంచెం వాడు కాకపోతే వీడియో డిలీట్ చేయరా. ఎప్పుడో వీడియో తీసుకెళ్లి సొలుదెంగడం కాదు, నువ్వు సొలుదప్పడం కాదు, అర్థమైందా? ఎప్పుడు వీడియో తెచ్చి నువ్వు ఎప్పుడు వీడియో లింక్ పెడతావురా? నువ్వు లింక్ పెట్టేసి నీకు నచ్చినట్టు నీకు నచ్చిన ధోరణిలో మాట్లాడతావా? నేను బేవర్సి బెకారి ఇంకేంటి ఇంకేంటి వాగాడు. దేశద్రోహులు కాదా మీరు? దేశద్రోహులు కారా? దేశానికి చేయకొట్టున్నాడు, దేశద్రోహులు కాకపోతే ఏంటంటారా? పక్క దేశాన్ని పొగుడుతూ స్వదేశాన్ని తిడుతూ పక్క పక్క దేశాన్ని పొగుడున్నాడు, దేశ దేశద్రోహి కాకపోతే ఇంకెవర్రా?
ఎవడో రోడ్డు మీద తాగేసి పడిపోవడం ఏంటి? ఎక్కడో రోడ్ల మీద సవా లక్ష మంది తాగేసి పడి చేస్తారు. అవి దయచేసి మా హిందువుల మీద రుద్దడం ఏంటి? పనికి మళ్ళీ పోరంబోకి ఎదవల్లారా? ఆ సావు చచ్చిపోయినాడు దినం తేరకుండా చేసేసి ఇంకా గుట్లన్నీ బయటకు లాగేసి చచ్చినోడిని చచ్చినట్టు ఉంచుతానరా మీరు? మొత్తం పొరవాలో లాగుతారు. ఆ గుట్ట అంతా బయట పెట్టిద్దే కానీ మీకు ప్రశాంతలు ఉండవు, మీకు మనశ్శాంతలు ఉండవు. ఆ నువ్వు ప్రేమ మీద చేసేస్తావు ఆ praveen pagadala నీకు అంత ప్రేమ, నీ డబ్బు కోసం. ఇందులో ప్రతి ఒక్కడికి లాభాలు ఉన్నాయి. ప్రవీణ్ చావుని అడ్డం పెట్టుకొని మీరందరూ లాభం పొందుతారు. లాభం పొంది నా ఎవడికి నచ్చిన రీతిలో వాక్కుంటారు. అసలు నీ మీద నేను వీడియో చేయదలుచుకోలేదు తెలుసా? అర్థమైందా? నాకు ఒకరు కొంచెం ప్రెజర్ పెడితే ఇంత దారుణంగా మాట్లాడిన మీరు చేయకపోతే ఎలాగంటే చేశానే తప్ప లేకపోతే నేను చేయను. ఎందుకంటే నువ్వు నాకు చాలా చీపు, నువ్వు నీ గొంతు వింటేనే నాకు అసహ్యం. నాకు అది తారు డబ్బా మీద రేకు అంటారు కదా, అలాగ ఉంటుంది నీ రేకు డబ్బా. మా కృష్ణుడి గురించి మాట్లాడుతావా? రెండో రాకడేదరా ఎప్పుడు వస్తాడు మరి యేసు? మా కృష్ణుడు దిక్కుమాల చావు చనిపోయాడు, మాకు మాకు మాకే ముక్తి ఇవ్వలేదు, ఎంతో మంది ముక్తి ఇచ్చాడు. మీ యేసు పరలోకం ఎవరికి ఇచ్చాడు? ప్రూఫ్ చూపించరా, ఎవిడెన్స్ చూపించరా నువ్వు? ముందు వచ్చి కే మేకలు ముందు వచ్చినప్పుడు మేకలు పీక్కోలేదు కానీ మళ్ళీ వచ్చి కేకలు కోసాడట. నువ్వు మాది మా కృష్ణుడి గురించి ఇంత దారుణంగా మాట్లాడతావా? మా గ్రంథాల గురించి మాట్లాడినంత గొప్పవాడు అసలు అసలు మా మా హిందువుల వైపే చూడడానికి నీకు అర్హత లేదు. అంత పాపాత్ముడు నువ్వు, అంత పాపిష్టుడు నువ్వు, అంత పోరంబోవు నువ్వు. నువ్వు నా గురించి దోషం చేసి నీచంగా మాట్లాడతావా? నన్ను వాళ్ళు ఆడంటాడు, ఆడు అభినయగాడు జుట్టు ఈడు దుశ్శాసనుడు, నేను ద్రౌపది నాడు జుట్టు ఒకటి మీడిచేస్తాడు ఆడు. నువ్వు అభినయ దర్శన గాడు ఇద్దరు కూడా బాగా ఎక్కువ చేస్తున్నారు. నువ్వు స్పెషల్గా నా నెంబర్ కావాలి నీకు, నా ఇంటి అడ్రస్ కావాలట చూసుకోండి. రేపు పొద్దున్న నా కేసు జరిగినా ఈడిని వదలకండి, ఈడిని ఈడి మీద పెట్టండి. మా హిందువులు చెప్తాను, అర్థమైందా? ఈ పోరంబోగోడు ఇంత పోరంబోడు దేశద్రోహం. నువ్వు దేశద్రోహం కాదురా, మతం మారిపోయి బియ్యం మూటకు మతం మారిపోయే క్యారెక్టర్లు మీవి. మీరు పనికిమాలిన యాదవులు, మీతో మాకేటనేసి అసలు మీ పట్టించుకో, మీరు పీక్కుంటారు ఇలా గోక్కుంటారు అలాగను. నా భాష నా భాష ఇలాగే ఉంటుంది రా. అసలు మా మీలాగా మేము మతాలు మార్చేసినట్టు భాషలు మార్చాము, మనుషులు మారిపో, మా మతము మార్చాము, మా దేవుణ్ణి మార్చాము. ఎప్పుడు ఎలాగన్నా అలాగే ఉంటాం. ఏమి బాగా రాడులు దించుతున్నట్టు తగులుతున్నట్టు ఉందా నీకు? నీకు బాగా మండిపోతుంది, గుద్దలు మండుతుందా నీకేమైనా? నా ఊసు నీకెందుకురా? పాత వీడియో నెట్టేసి పనికిమాలి ఎదవా నువ్వు. నువ్వురే ఇప్పుడు చెప్తాను ఫైనల్గా ఇంకొకసారి చెప్తాను కొజ్జా ఎదవా, అది పాత వీడియో. నేను దాన్ని తీసుకెళ్ళి నీ మీద కేసు వేస్తే వెంటనే అది కేసు అవుతుంది. కానీ పనికి మళ్ళీ పోరంపో కాదు, మీకంటే పనులు పోట్లు ఉండవు. ఏంటి మాకు పరమ సిరాకు, మాకు ఇలాంటి పనులు ఇలాంటి చీపు మేము ప్రతి ఒక్కరిది ప్రతి ఒక్కడి మీద ఇచ్చేసి అసలు నీ నీ మీద వీడియో చేయడమే నాకు ఇష్టం లేదు అసలు. అయితే నీకంటూ నువ్వు నిజమైన అసలు నువ్వు ఒరే నువ్వేం క్రైస్తవుడు రా, నిజం తెలిసిన తర్వాత కూడా ఇది అబద్ధపు ప్రచారం కదా, ఇది ఉంచకూడదని నువ్వు ఎలాగా ఉంచావు, అది అది ఉంచకూడదు కదా వీడియో, అది ఎప్పుడో నెల నెల పదిహేను రోజుల క్రితం వీడియో కదా అది, నువ్వు ఎలాగరా ఇంకా ఉంచావు? ఆల్రెడీ pastors అందరూ క్లారిటీ ఇస్తారు కదరా.
నువ్వు ఎలాగరా ఉంచావు సిగ్గుమాలినోడా, పనికిమాలినోడా, పోరం పోగోడా, కొజ్జవాడా? నువ్వు మొగోడవైతే వీడియో తీరా పనికిమాలిన ఎదవా. కృష్ణుడి గురించి, గ్రంథాల గురించి నీ తో నీ బాత్రూమ్ మొహం వేసుకొని ఆ మా ఇంటికి వచ్చి బాత్రూమ్ కడుగుతావు, నా అడ్రస్ అడుగుతావు, మా ఇంటికి వచ్చి బాత్రూమ్ కడుగుతావు. పిల్లల మీద నువ్వు ఎలాంటి పనికి మాలినోడు కాబట్టి ఎక్కడ పడితే అక్కడికి తో తోపలు కాసుకొని వస్తాను. పోలీసులు ఎందుకని నీకు గుద్ద మీద నాలుగు తన్నారు అప్పుడు నీకు. ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి ఎగస్ట్రాలు చేసాడట్టాడు. ఎగస్ట్రాలు తోసే లెవెల్లో ఇప్పుడు ఇరికించే లెవెల్లో ఒకరిని. పనికిమాలి యాదవులు అబద్ధపు ప్రసారాలు చేసుకొని అబద్ధపు సాక్ష్యాలు చెప్పుకొని నీతిమాలిన బ్రతి బ్రతికింది మీరు. ప్రజల ప్రజల డబ్బును వసూలు చేసి దశంభాగాలతోటి అమాయక జనాలను మోసం చేసి పనికిమాలిన సొల్లంతా చెప్పి వాళ్ళ మైండ్లు మార్చి వాళ్ళ మతాలు మార్చేసి వాళ్ళ మీద బతుకుతున్న పనికిమాలిన చవట కొజ్జ యాదవ నువ్వు. నువ్వా నాకు చెప్తావు పనికిమాలిన యాదవా? నువ్వు నువ్వు నిజంగా మగవాడు వీడియో డిలీట్ చేయరా కొజ్జ యాదవా, సిగ్గుమాలినోడా. నా వీడియో పెట్టుకోవాలి సిగ్గుమాలిన నీతి లేని కుక్క, నీతి లేని కుక్క, నీతి లేని కుక్క, బాత్రూంలో కడుక్కున్నాడా. జై శ్రీరామ్.